సార్, నేను మీ Geetha Mohan. Welcome to live nine news. K T R మీద గడిచిన కొద్ది నెలలుగా ఎలాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఆయన ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆయన కారణంగా అనేక మంది హీరోయిన్లు తమ జీవితాలను పాడు చేసుకున్నారని, కేటీఆర్ ప్రతి ప్రత్యేకంగా చాలామందిని టార్గెట్ చేశాడని, దేనికోసం టార్గెట్ చేశాడనేది కూడా ప్రజల్లో చాలా దుమారం రేగుతుంది, చాలా చర్చనీయాంశంగా ఉంది. వాటన్నిటి విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని కూడా చాలా కాలంగా వేచి చూస్తున్నారు. వీటన్నిటికీ సంబంధించిన మూలాలు ఇప్పుడిప్పుడే కదులుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అడ్డంగా బుక్ అయిపోయాడనేది దాదాపుగా స్పష్టమైపోయింది. నాలుగు వేల ఐదు వందల మంది ఫోన్లు ట్యాప్ చేశాడంట. అందులో రాజకీయ నాయకులు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, సినిమా హీరోయిన్లు ఉన్నారు, యాంకర్లు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. ఎవరిని విడిచిపెట్టాడు కేటీఆర్? కేటీఆర్ అండ్ కేసీఆర్ ఉద్దేశాలేంటి? కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లో చేయించడం ఏంటంటే రాజకీయం. కానీ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించడంలో ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన దేనికి ఆశపడి ఎలాంటి సుఖాల కోసం ఫోన్లు ట్యాప్ చేయిస్తున్నాడు అనేదే చాలా స్పష్టంగా ప్రజలందరికీ అర్థమైన విషయమే. అటువంటి నీచమైన వ్యక్తులు, అటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం తగునా? నిజంగా ప్రజలు బాధ్యతగా ఓటు వేసి వారికి అధికారం అప్పగిస్తే వాళ్ళు అధికారాన్ని దేనికోసం వాడారు, దేనికోసం వెచ్చించారనేది మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి రాజకీయ నాయకుల చీడ నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త విజ్ఞతతో తెలుసుకున్నప్పటికి కూడా తిరిగి అంటే వదిలించుకున్నారు. కానీ తిరిగి కేసీ కేటీఆర్ ఏంటంటే ఒక పోరాట యోధుడిగా చూపించుకుంటూ పబ్బం గడుపుకోవడానికి కొద్దిగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఈవేళ ఎస్టాబ్లిష్ అవుతున్న అంశాలు చూసిన తర్వాత కేటీఆర్ రాజకీయ భవిష్యత్తులు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు అధఃపాతాలను తొక్కేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని కానీ పెంచి పోషించినట్లయితే చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఇన్నాళ్ళు మనం చూసాం, బీఆర్ఎస్ అంటేనే హింసను ప్రోత్సహించే ఒక పార్టీ. నాడు టీఆర్ఎస్గా తొలి అడుగులు ఏ విధంగా పడ్డాయి, వాళ్ళు ఏ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ని దండుకున్నారు, అక్కడ వ్యాపార అనుకూల వ్యాపారానికి ఎప్పటికప్పుడు పీక మీద కత్తిలా వాళ్ళు వేలాడారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తండ్రి కొడుకు కూతురు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా లూటీ చేశారు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. కానీ మహా న్యూస్ ఛానల్ కార్యాలయం మీద వారు జరిపినటువంటి దాడి అత్యంత పాశవికం, దారుణం. బీఆర్ఎస్ రౌడీలు, బీఆర్ఎస్ గూండాలు, కేటీఆర్ పెంపుడు కుక్కలు చేసినటువంటి ఈ దాడి నిజంగా ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి. ఒక మీడియా వ్యవస్థ ఇన్వెస్టిగేషన్లో వెల్లడవుతున్నటువంటి అంశాలను తెలుసుకుని వారికి ఉన్నటువంటి సోర్సెస్ ద్వారా ఖచ్చితమైనటువంటి ఆధారాలను వారు పట్టుకుని మాట్లాడుతున్నప్పుడు దాని మీద ఏ విధంగా దాడి చేస్తారు? నిజంగా వారు చెప్పిన దాంట్లో ఏదైనా అవాస్తవాలు ఉంటే న్యాయ ప్రక్రియ ఉంది, న్యాయపరంగా వారిని ఫేస్ చేయొచ్చు, న్యాయపరంగా న్యాయబద్ధంగా వాళ్ళని ఎదుర్కోవచ్చు, అటువంటి వారికి నోటీసులు ఇవ్వచ్చు. కానీ అటువంటి ప్రయత్నాలు ఏమీ చేయకుండా కేటీఆర్ మహా న్యూస్లో ఉన్న కొన్ని తమ్మునిల్స్ కూడా అబ్జర్వ్ చేసినట్లయితే కేటీఆర్కి సిగ్గుందా? ఆడవాళ్ళ ఫోన్లు వినడానికి వినడానికని తమ్మునిల్ పెట్టి అంటే ఆ తమ్మునిల్ పెట్టారు. రాత్రికి రాత్రి హీరోయిన్ల కాల్స్, మోడల్స్, రికార్డింగ్స్ అని చెప్పేసి ఒకటి పెట్టారు. యాంకర్ నేమ్ను రాత్రికి రాత్రి రమ్మన్నారని ఒక తమ్మునిల్. ఇక ఆ యాంకర్లకు రాత్రి కాల్ చేసి రాకపోతే రికార్డింగ్స్ బాగోతాన్ని బయట పెట్టి అనేది ఇంకో తమ్మునిల్. జడ్జి దంపతులను రమ్మని ఫోన్ ట్యాపింగ్ కేసులో భయంకర నిజాలనేది ఒక తమ్మునిల్. కేసీఆర్ కొంపలో ట్యాంపింగ్ ట్యాపింగ్ కుంపటి అనేది ఒక తమ్మునిల్. ఇలాంటి తమ్మునిల్స్ చాలా మహా న్యూస్ వాళ్ళు పెట్టారు. ఇటువంటి పెట్టినప్పుడు ఏంటంటే ఆ ఉద్దేశాలు చాలా బాధగా ఉంటాయి. ఎవరైనా వ్యక్తిగత విషయాలు టచ్ చేశారని అనిపిస్తే కనుక చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కేటీఆర్ తన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేయించారని చాలామంది కథనాలు ఇస్తున్నారు. అండ్ తన సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయించారని కూడా అంటున్నారు. ఇలాంటివి వినడానికి నిజంగా అందులో కానీ వాస్తవం లేకపోతే కేటీఆర్ వాటిని భరించడం కష్టం. కానీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్లో చాలా స్పష్టంగా నాలుగు వేల ఐదు వందల మంది ఫోన్లు ట్యాప్ చేశారని స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కూడా కేటీఆర్ అనే ఒక వ్యక్తి నిజంగా సిగ్గుంటే మళ్ళీ ఇలాంటి పనులు చేయించడంలో ముందుకు రారు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా పెంపుడు కుక్కలను పంపి మీడియాలపై చేస్తున్న దాడులను చూస్తేనే భయపడుతున్నారు. అటువంటి పరిస్థితులు ఉండగా కేటీఆర్ అంటే దుర్మార్గమ కేటీఆర్ లాంటి దుర్మార్గమైన ఆలోచన ఉన్న నాయకులను తెలంగాణ ప్రజలు ఎందుకు మోస్తున్నారనేదే ఆలోచించాలి. నిజంగా వాళ్ళు వారికి అధికారంలో లేరు, కానీ రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చేస్తామన్న ఒక భరోసా వలన ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. అటువంటి వాళ్ళకి తెలంగాణ ప్రజలు మద్దతుగా నిలిచినట్లయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును తలుచుకోవచ్చు. ఏ ఒక్క ఆడదానికి కూడా ప్రవేశం ఉండదు. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాల్లో కూడా తొంగి చూస్తారు. వాళ్ళ కళ్ళు పడిన ప్రతి ఒక్కరి ఫోన్లు కూడా ట్యాప్ చేస్తారు. రేపటి రోజున ఎవరితో చెప్పుకోవడానికి కూడా ఉండదు. ఏ రకంగా కూడా వారికి న్యాయం జరిగే పరిస్థితి కూడా ఉండదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా కూడా వాళ్ళకి న్యాయం జరిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు జడ్జీల ఫోన్లో ట్యాప్ చేసే స్థాయికి దిగజారిపోయినప్పుడు రేపటి రోజున మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెలరేగిపోరా చెప్పండి. ఇలాంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా బాధ్యత కలిగిన సమాజంలో ప్రజలు తప్పకుండా ఆలోచించాలి. కేటీఆర్ ఈవేళ మహా న్యూస్ ఛానల్ మీద చేయించిన దాడి అత్యంత దారుణం, పాశవికం. అటువంటి వారిని ఎటువంటి పరిస్థితులు కూడా దాన్ని ఎట్టి పరిస్థితులు కూడాను మనము దాన్ని సపోర్ట్ చేయకూడదు. ఓకే, ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా ఏంటంటే కేటీఆర్ ఏంటంటే పరోక్షంగా దాన్ని సప సమర్థిస్తూ ట్విట్టర్ చేసిన ట్వీట్ చేసిన విషయాలు నేను చూసాము. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా కేటీఆర్ని కటకటాలకు పంపించకపోయినట్టయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును కేటీఆర్ ఖచ్చితంగా తగలేస్తాడనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతున్నది. Thank you very much.